నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ఓపెన్ గా అడుగుతున్నా, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిండ్రు, పదవీ స్వీకార ప్రమాణం చేసిండ్రు. మీరు మార్చి పదహారో తారీఖు వరకు కూడా ఎలక్షన్ కోడ్ రాలేదు. డిసెంబర్ తొమ్మిది నుంచి మార్చి పదహారో తారీఖు వరకు కూడా ఎలక్షన్ కోడ్ రాలేదంటే దాదాపుగా మూడు నెలలు మీ చేతిలో ఉన్నాయి, అంటే తొంభై రోజులు. తొంభై రోజుల్లో మీకు ఏ రూల్ అడ్డం వచ్చింది, ఏ చట్టం అడ్డం వచ్చింది? స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ పెట్టనీకే ఏమీ అడ్డం రాలే, ఎవరు అడ్డం చెప్పలే, ఎలక్షన్ కోడ్ అడ్డం చెప్పలే. ఎలక్షన్ కోడ్ ఈ రోజు మే జూన్ ఆరో తారీఖు నాడు అయిపోయింది. జూన్ ఆరో తారీఖు నుంచి జూన్ ఈ రోజు జూన్ పదిహేనో తారీఖు నాడు తొమ్మిది రోజుల్లో ఒక్క రోజన్నా మరి స్థానిక సంస్థల ఎలక్షన్ల గురించి మీరు మాట్లాడిందా? బీసీ కమిషన్కి ఇవ్వాల్సిన బడ్జెట్ గురించి మాట్లాడిందా? అదేవిధంగా ప్రొఫెసర్ ఐనుకొండ తిరుమలి ఏదైతే పదిహేను పదహారు ప్రశ్నలు ఏవైతే ఇచ్చిండో బీసీబీ జనాభా గణన గురించి, దాని గురించి మాట్లాడడానికి మీరు పెట్టిందో? ఇవన్నీ పెట్టకుండా దొడ్డిదారున ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఒక పత్రికలో, ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక పత్రికలో ఒక లీక్ చేసిండు, ఓటర్ల లిస్టు ఆధారంగా జనాభా గణన చేస్తాం. మెడ మీద తలకాయ ఉన్నాడు ఎవడైనా చెప్తాడు, ఓటర్ లిస్టులో కులం రాయబడదు, కులం ఉండదు, ఊరుంటది, పేరుంటది, తండ్రి పేరు, భర్త పేరు, భార్య పేరు ఉంటది, వయసు ఉంటది, అడ్రస్ ఉంటది, కులం అక్కడ ఉండదు. నువ్వు అది పెట్టుకొని ఏ విధంగా చేస్తావు? ఒక్కసారి అలా తెలంగాణ ప్రభుత్వం దీనికి ఆన్సర్ చెప్పాలంటే దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే దొడ్డిదారున సమయం లేదు, సుప్రీంకోర్టు ఒప్పుకోదని మళ్ళీ సాకులు చెప్పి మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్లు జరిపి కుట్ర చేస్తున్నారు. అందుకొరకే సోదరుడు రాజారాం యాదవ్ గారు ఎలా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పోరాటం అనేది ఇందిరా పార్కే పరిమితం కాకూడదు, గ్రామ గ్రామాన కూడా ఈ పోరాటం పోవాలి, జిల్లాలో పోవాలి, మండల స్థాయిల్లో కూడా ఈ పోరాటం జరిపి మన వర్గాల ప్రజలకు మన ఓటు చైతన్యం తీసుకురావాలి, తరతరాలుగా మనకు జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడాలి, సంపదలో మనకు భాగస్వామ్యం గురించి మాట్లాడాలి. మనం కూడా ఈ ఆరు వేల పంచాయతీలు ఏవైతున్నాయో ఆరు వేల పంచాయతీల్లో మనం కూడా సర్పంచ్గా ఉండే అవకాశం గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది.